అందరికీ నమస్కారం. మన వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికల నేపథ్యంలో మోంతా ప్రస్తుతం అది తీవ్ర వాయుగుండంగా మారింది. అది రేపటికి ఆ, తుఫానుగా, ఎల్లుండికి అది తీవ్ర తుఫానుగా ఆ, మచిలీపట్నం మరియు కళింగపట్నం మధ్యలో కాకినాడ వద్ద తీరం దాటుతుందనేసి వాళ్ళు ఆ, సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం మేరకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. సో ఆ చర్యల్లో భాగంగా ఈ తుఫాన్ టైంలో ఎవరైతే ప్రజలు, ఆ, ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరికైతే సహాయ సహకారాలు కావాలో వాళ్ళందరి కోసం ఆరు ఎన్డీఆర్ఎఫ్ టీంలు డిప్లాయ్ చేయడం జరిగింది. అవి నెల్లూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ మరియు శ్రీకాకుళం జిల్లాల్లో ఆ, మా టీమ్స్ ఆల్రెడీ డిప్లాయ్ అయ్యి ఉన్నాయి. ఇదే కాకుండా ఈరోజు సాయంత్రం ఒక టీము కేంద్రపాలిత ప్రాంతం ఆ, యానాంలో ఆ, యానాంకు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఇంతే కాకుండా కొన్ని టీంలు ఆ, విజయవాడలో, కొన్ని టీంలు వైజాగ్లో కూడా మేము రిజర్వ్లో ఉంచాము. ఇన్ కేసు ఏదన్నా అవసరమైనప్పుడు అవి ఇమ్మీడియట్గా మూవ్ అవుతాయి, ఆ, ఎక్కడైతే అవసరం అవుతాయి. ఎన్డీఆర్ఎఫ్ టీంలో ఒక ఒక్కొక్క టీంలో ముప్పై మంది వెల్ ట్రైన్డ్ రెస్క్యూయర్స్ ఉంటారు. వీళ్ళతో పాటు boats, life jackets, life buoys, ఇంతే కాకుండా అనేక రెస్క్యూ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. ఈ ఎక్విప్మెంట్స్తో కాకుండా కమ్యూనికేషన్స్తో హైయెస్ట్ లెవెల్ ఆఫ్ కమ్యూనికేషన్ కోసం మా దగ్గర video quick deployable antennas, vehicle mounted antennas, satellite phones plus H F wireless sets ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ టీమ్స్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి, అంతేవిధంగా మిగతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్తో కలిసి ఈ తుఫాన్, తీవ్ర తుఫాన్ నుంచి ప్రజల్ని కాపాడడంలో అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. తర్వాత ఈ టీమ్స్ ప్రజలకి ముంపు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడంలోనూ, అదేవిధంగా తుఫాన్ తర్వాత ఎవరైతే ప్రమాదానికి గురవుతారో వాళ్ళ వాళ్ళందరినీ రక్షించడంలోను, తర్వాత వాళ్ళకి సంబంధించిన రిలీఫ్ మెటీరియల్స్ అందజేయడానికి కానీ, అదేవిధంగా కమ్యూనికేషన్ లైన్స్ లైక్ రోడ్స్, చెట్లు పడిపోవటం వల్ల రోడ్స్ బ్లాక్ అవుతాయి, ఆ చెట్లు తీసేయటంలో కానీ, ఎలక్ట్రిసిటీ పోల్స్ డ్యామేజ్ అవుతాయి, ఆ టైంలో కూడా ఎవరైతే ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ రీచ్ కానప్పుడు మేము వాళ్ళని తీసుకుని వెళ్ళి ఎలక్ట్రిసిటీ రిస్టోరేషన్కి మేము హెల్ప్ చేస్తాము. ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జిల్లా యంత్రాంగం ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం కలిసి మన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ త్రీ తీవ్ర తుఫాను నుంచి ప్రజల్ని కాపాడటంలో మేము కూడా భాగస్వాములు అవుతున్నాం. నమస్తే.